హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పటాన్ చెరువులో ఉన్న వాల్యూ జోన్ హైపర్ మార్కెట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ three sixty five days offers ఉంటాయండి. సంక్రాంతి, దీపావళి, ఆషాఢం అలా కాకుండా ఇక్కడ three sixty five days offers అయితే ఉంటాయి. వీడియో అయితే లెంత్ ఎక్కువగానే ఉంటుందండి. మొత్తం వీడియో కవర్ చేయాలి కదా, అందుకే కొంచెం లెంతీగానే ఉంటుంది. ఓపికగా వాచ్ చేసేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నిటి మీద భారీ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. మా అబ్బాయి బర్త్డే షాపింగ్ అని వచ్చి ఒకటి కొంటాకు వచ్చి ఫోర్ డిజిట్స్ బిల్ అయితే చేసామండి. చాలా అయితే కొన్నాము. మీరు కూడా వాచ్ చేసేయండి. Dress materials buy one get one ఉంది. కానీ డ్రెస్ మెటీరియల్ మెటీరియల్స్ నాకు ఎప్పుడో ఓల్డ్ స్టాక్లా అనిపించింది. నాకైతే అంతగా నచ్చలేదు. మీరు కూడా చూసేయండి. కానీ డ్రెస్సెస్ అయితే బాగున్నాయండి. Two piece sets, three piece sets అయితే బాగున్నాయి. మన హైట్కి అయితే అవి మ్యాచ్ అవ్వట్లేదు అన్నమాట. మనం బా సిక్స్ ఫీట్ కాబట్టి. సారీ అండి, జస్ట్ ఫర్ కిడింగ్. చూసేయండి మీరు కూడా ఒక లుక్ వేసేయండి. చాలా రోజుల తర్వాత వచ్చాను నేనైతే. నైటీస్ మీద కూడా ఆఫర్లు ఉన్నాయి. వన్ ట్వంటీ నైన్ నుంచి టూ త్రీ హండ్రెడ్ ఆ చేంజ్ వరకు అయితే ఉన్నాయి నైటీస్ అండి. చూడండి, one ninety one one ninety nine nighties కూడా చూసేయండి మీరు కూడా. రకరకాల ఫ్యాబ్రిక్లో అయితే ఉన్నాయండి నైటీస్. మీరు కూడా చూసేయండి. ఇవి స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అండి. ఇవి అయితే చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేట్గా ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఎంత ఉంది. ఫార్టీ పర్సెంట్ ఎంతో ఆఫర్ ఉంది దీని మీద. త్రీ హండ్రెడ్ చేంజ్ అలా వస్తుంది. నేనైతే యూస్ చేశాను, బాగున్నాయి, తీసుకోండి మీరు ఎవరైనా తీసుకోవాలంటే. ఆలియా కట్టు, నైరా కట్లు, ఇంకే షాప్లో చూసినా ఇయ్యే కదా డ్రెస్సెస్. కానీ బాగున్నాయండి. మన హైట్కి మ్యాచ్ అవ్వట్లేదని నేనైతే తీసుకోలేదు. మన భారీ హైట్ కదా, అమితాబ్ బచ్చన్ లాగా. చూడండి, అన్ని ఫ్లోర్ లెంత్ అయిపోతున్నాయి. ఇవి లెగ్గింగ్స్ అండి, two forty nine, three forty నైన్ది two forty నైన్కి అయితే వస్తున్నాయి. మీరు కూడా చూసేయండి. ఇవి చున్నీస్ అండి. అలాగే స్కార్ఫ్లు వన్ ట్వంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి ప్రైజెస్. చూసేయండి మీరు కూడా. ఇవి లెగ్గింగ్స్ అండి, three forty nine rupees leggings. ఈ బ్రాండ్ మనకు నచ్చిన బ్రాండ్లే ఉండదండి, అన్ని వాల్యూ జోన్ బ్రాండ్లే ఉంటాయి. మీరు బ్రాండ్ల కోసం అయితే రాక వెతకండి, వెతికినా కూడా దొరకవు అమ్మాయి లెగ్గింగ్స్లో అయితే.
ఇవి nighties four forty nine rupees చూసండి. ఇవి నైట్ డ్రెస్సులు అండి, త్రిబుల్ నైన్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నాయి. అలాగే త్రీ నైంటీ నైన్ నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి. పిండి కొద్ది రేట్ అన్నట్టే ఉన్నాయి ఇవి కూడా. క్వాలిటీ బట్టి ప్రైజెస్ ఉంటాయి, మరి మనము అడ్జస్ట్ అవుతూ ఉండాలి. చూడండి చాలా బాగున్నాయి. ఇవి buy one get one T shirts అండి, పిల్లలకి బాగున్నాయి చూడండి. ఎందుకే మా అబ్బాయి బర్త్డే షాపింగ్ కని వచ్చి మేమైతే చాలా తీసుకున్నాం. మీరు కూడా చూసేయండి. ఇవి జీన్స్లు అమ్మాయిలు త్రిబుల్ నైన్కి టూ. ఇవి ఇవి టాప్స్ అండి, వెస్ట్రన్ వేర్ టాప్స్ చూసేయండి. ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇవి జీన్స్లు అండి. ట్వంటీ పర్సెంట్ అయితే ఆఫ్ ఉన్నాయి. మన కన్నా అబ్బాయిలు అయితే ఆఫర్లు అయితే బాగుంటాయండి. లేడీస్ వేర్ కన్నా అబ్బాయిలు అయితే బాగా గట్టిగా మంచి మంచి బ్రాండ్లు ఆఫర్లు అయితే బాగుంటాయి. మన బ్రాండ్తో పని ఏముంది, బాగుంటే తీసేసుకుంటామే కదా. కానీ మనకు నచ్చిన బ్రాండ్లు ఏమి తెలియవండి. ఇవి అన్ని కొత్త కొత్త బ్రాండ్స్, వాల్యూ జోన్ బ్రాండ్సే ఉంటాయి మ్యాక్సిమం. శారీస్ కూడా చూసేయండి. వీడియో అంతా కవర్ చేయాలంటే కొంచెం లెంతీగానే ఉంటుందండి. శారీస్ అయితే బాగున్నాయండి కలెక్షన్స్. ప్రైజెస్ అన్నీ చూపించడానికి వీలు కాదు కాబట్టి ఒక్కోటి ఒక్కోటి చూపిస్తాను, మీరు కూడా చూసేయండి ఓపిక్గా. ఇవి క్యాట్లాగ్ శారీస్ వర్క్ వచ్చినాయి. ఇవి సిల్క్ శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఎలాగా తెలంగాణ పీపుల్స్కి ఎలాగా లేడీస్కి బస్ ఫ్రీయే కాబట్టి బస్ ఎక్కి ఇక్కడ దిగి పటాన్చెరులో అక్కడి నుంచి ఆటో ట్వంటీ రూపీస్. మీరైతే ఎంచక్కడ ఈజీగా వెళ్ళిపోవచ్చు. పట్ వాల్యూ జోన్ దూరంగా ఉందని షాపింగ్కి అక్కర్ అన్న డౌటే అక్కర్లేదు. మీకు ఎలాగ బస్ ఫ్రీయే కదండి అమ్మాయిలు, ఇంకెందుకు షాపింగ్లో రచ్చ చేద్దాం రండి. ఇవి శారీస్ చూడండి, సిల్క్ శారీస్. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ అండి. ఓపిక్గా చూసుకోవాలి కానండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మనకి అన్ని రకరకాలు ఉన్నాయి అక్కడ. ఫ్యాబ్రిక్స్ అన్నీ చెప్పలేం కదా, ఒక్కోటి ఒక్కోటి చూపించి ఒకటి వస్తున్నాయి ఈ లోపు. అందుకే చూసేయండి. పార్టీ వేరు ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నేను వీడియోలో చూపిస్తున్నదే చూడండి ఎంత బాగుందో. తీసుకుందాం అనుకున్నాను కానీ ఎలాగ మనం శారీస్ కట్టమని ఇంకా డ్రాప్ అయిపోయాను. తీసుకోవాలనిపించింది కానీ తీసుకోలేదు. ఇవి ఫ్యాబ్రిక్ చూడండి, ప్రింట్ డీటెయిలింగ్ అంతా చాలా బాగుందండి. మీరు కూడా చూసేయండి. బ్లాక్ శారీ చూడండి, ఏంటో బ్లాక్ శారీ ఎక్కడ ఉన్నాను వచ్చేస్తుంది నాకేంటో. దీని ప్రైస్ వచ్చేసి nine nine twenty one rupees అండి, అంతే జస్ట్.
మీరు చూసేయండి శారీస్ అన్ని. పర్పుల్ అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ ఇది. చూసేయండి, అన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ చాలా ఉన్నాయండి ఆఫర్స్. శారీస్ మీద అయితే ఆఫర్స్ ఒక్కోటి ఒక ప్రైస్ మాడ్యూల్స్ లో అయితే ఉన్నాయి. మీరు కూడా చూసేయండి, ఓపికగా వాచ్ చేసేయండి. అలాగే నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ బ్లూ కలర్ శారీ అయితే పార్టీ వేర్ కింద చాలా బాగుందండి. సిల్క్ కోటా శారీ లాగా ఉంది ఇదైతే. చూడండి ఆ ఫ్లవర్స్ డీటెయిలింగ్. నాకు ఈ శారీ కూడా నచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేసి లెవెన్ ఫోర్టీన్ రూపీస్ ఎంత, లెవెన్ హండ్రెడ్ ఫోర్టీన్ రూపీస్ ఎంత ఉంది అది. బాగున్నాయండి ప్రైజెస్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయి. థర్టీన్ నైన్టీ ఫైవ్ అండి ఆ శారీ వచ్చేసి. అంటే వీడియోలు ఎంత ఎక్కువ ఇవ్వడం వల్ల ప్రైజెస్ అవి కూడా చూపించలేకపోతున్నాను, ఏమనుకోకండి. నా వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవి సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. మీరు కూడా చూసేయండి. చాలా అయితే చాలా బాగున్నాయి. డీటెయిలింగ్ అది బాగున్నాయి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ అండి ఇవి. అలాగే చూసేయండి. ప్రైజెస్ ప్రైజెస్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయి. ఎవరన్నా ప్లాన్ చేసుకోవాలని ఉంటే కొనుక్కోండి, తీసుకోండి. ఇవి నెక్లెస్ అండి, సిల్వర్ నెక్లెస్, టాయ్ రింగ్స్ ఇవి, ఫింగర్ రింగ్స్ అలాగే బాగున్నాయండి. మా ఛానల్.